హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయి, మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. తాజాగా నేడు గోల్డ్ కొనుగోలు ప్రియులకు భారీ బ్రేకింగ్ అప్డేట్. నేడు గోల్డ్ పైన, వెండి పైన రేటు భారీగా పెరగడం జరిగింది. అయితే ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ప్రజెంట్ మార్కెట్లో బంగారం, వెండి ధర ఎంత ఉందో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈ రోజు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర పైన తొమ్మిది వేల రూపాయలు రేటు పెరిగి ఏకంగా లక్ష ఎనభై రెండు వేల రూపాయల వద్ద పలుకుతుంది ఒక కిలో వెండి ధర. ఇక బంగారం ధరల విషయానికి వస్తే, ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాముల తులం బంగారం ధర పైన రెండు వేల వంద రూపాయల రేటు పెరిగి లక్ష పదిహేడు వేల నూట యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర తొంభై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది, ఏకంగా పదహారు వందల ఎనభై రూపాయల రేటు పెరిగి. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఏడు వందల పదహైదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర పైన ఏకంగా రెండు వేల రెండు వందల తొంభై రూపాయల రేటు పెరిగి లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర లక్ష రెండు వేల రెండు వందల నలభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్, ఈరోజు బంగారం, వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.